శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologistని. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి రాసులు నేటి నుంచి మగధీరునిలాగా బ్రతకబోతున్నారు. ధీరులు అండి, నిజంగా ధీరులు. మగధీరులు అంటే ఎవరినంటారు? ప్రతి విషయంలో కూడా తనకు ఎవరికైనా ఏదైనా పోటీ పడితే దానికి ఎదురు లేకుండా, తిరుగు లేకుండా ప్రతి కంటెంట్ని సాధించే విధంగా ఏదైనా ఏది టాస్క్ ఇచ్చినా కూడా ఆ టాస్క్లో విజయం ఇతందే ఉంటుంది. అది వ్యాపారమే కానీ, చదువే కానీ, ఉద్యోగమే కానీ, ఏదైనా కూడా వీళ్ళను దాటుకొని ఇంకా పోలేరండి. అంటే దేన్నైనా ఒక్క క్షణంలో పసిగట్టేంత శక్తి, సత్తా ఈ రాసులలో జన్మించిన వారికే ఉంటుంది. అందుకే వీళ్ళను మగధీరులు అంటారు. అంటే ఇప్పుడు కొంతమందికి చలి బాగా అంటే చలి అంటే పడదు కొంతమందికి, కొందరు సమ్మర్ ఎండాకాలం అంటే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు, కొందరికి వర్షం అంటేనే ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఈ మూడు కాలాలను తట్టుకునే శక్తి వరకు ఉంటుందంటే ఈ మగధీరులోకి ఉంటుంది. మనిషి జీవితం ఎట్లా ఉంటుందంటే, ఒకరోజు సంతోషపడతాడు, బాగా ఎనలేని సంతోషం ఉంటుంది. ఒకరోజు దుఃఖిస్తుంటాడు మానవుడు. ఒకరోజు సంతోషపడతాడు, నెక్స్ట్ డేనో దుఃఖపడుతుంటాడు, మూడో రోజు దిగాలుగా కూర్చుంటాడు. అంటే ఎన్ని కోణాలు ఉన్నాయి చూడండి మానవుల్లో. ఒక టైంలో మరొక రోజు చాలా కోపోద్రోక్తుడవుతాడు. టెన్షన్ అంతా, యాంగ్జైటీ, కోపము అన్నీ కలబోతనే జీవితం అండి నిజంగా. అంటే మనిషి ఎప్పుడు ఎలా మారేది తెలియదండి, ఎలా మారేది తెలియదు. ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చినప్పుడు అతను నాతో ఏం చెప్పాడంటే, సార్ నాది ఒకటి గిఫ్ట్ ఆర్టికల్ షాప్ సార్, నాది గిఫ్ట్ ఆర్టికల్ షాపు నేను రన్ చేస్తున్నాను, నాకు అత్యవసరంగా నాకు కొంచెం డబ్బు అవసరం అయ్యి ఆ షాపు మొత్తం నేను ఒకరికి అమ్మేశాను. అమ్మితే నాకు ఒక 40 లక్షలు దానికి వచ్చాయి, 40 lakhs వచ్చాయి. మా కూతురు పెళ్లి చేయాలని ఆ షాపును అమ్మాను, నాకు కొంత ఖర్చులో ఉంటుందని చెప్పేసి నేను అమ్మాను. ఆ 40 లక్షలు ఇంట్లో ఉంటే ఏముంటుంది అని చెప్పేసి నా ఫ్రెండ్కి ఒక అతనికి చెప్పాను. అతను ఏం చేశాడంటే, నేను డబ్బులు అనేది కూడా నువ్వు వేస్ట్ చేయకు, ఆయన మంచిగా చెప్పాడంటే, ఏమన్నా నువ్వు డబ్బులు వేస్ట్ చేయకు, బ్యాంకులో వేసుకుంటే ఏమొస్తుంది, పావులా మిత్తి అర్ధ రూపాయి కూడా రాదు నీకు, మిత్తి ఇంట్రెస్ట్ అనేది రాదు. ఎవరికైనా ఇస్తే కూడా ఆ డబ్బు వాడు రేపు ఇస్తాడో లేదో తెలియదు. కానీ నాకు దగ్గర ఒక ఉపాయం ఉంది, నువ్వు ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి షేర్ మార్కెట్లో పెడితే నీకు మంచి లాభం వస్తుంది. ఒక 3 నెలల్లో నీకు 40 కాస్త 80 అయిపోతుంది. కాబట్టి నువ్వు దాంట్లో పెట్టేసి నేను చెప్తాను, దాని యొక్క మార్గం నాకు తెలుసు, నీ పేరు మీదనే అకౌంట్ తీసుకో, నీ పేరు మీదనే డబ్బులు వేసుకో, నువ్వే షేర్ మార్కెట్ చేసేయి. అంతవరకు బాగానే ఉందండి. షేర్ మార్కెట్ చేసేది చెప్పాడు, నిజంగా అంతవరకు బాగానే ఉంది. అతను ఏం చేశాడంటే, సరే ఒక నిఫ్టీలో కొన్ని స్టాక్స్, మంచి మంచి స్టాక్స్ పెరుగుతున్నాయనేది చూసి దాంట్లో పెట్టుబడి ఫుల్ అమౌంట్లు పెట్టుకుంటే పర్వాలేదు, అవి ఇప్పటి కాకపోయినా సంవత్సరానికైనా 5 నెలలకైనా 3 నెలలకైనా మన డబ్బు మనకు అక్కడ ఉంటుంది. ఇతను చేసిన తప్పు ఏంటంటే ఫ్యూచర్స్ ఆడాడు. ఫ్యూచర్స్ అంటే ఇవి ఉంటాయి కదండి, మన కాల్స్ పుట్లు, అవి ఆడాడు. ఫ్యూచర్స్ ఆడే వరకు ఏమైంది, టోటల్గా ఇతన్ని 40 లక్షలు సుమారుగా ఒక 6 నెలల్లో క్లోజ్ అయిపోయినాయి, డబ్బులు మొత్తం పోయినాయి. బ్యాంక్ బ్యాలెన్స్ చూస్తే ఒక 10,000 రూపాయలు ఉన్నాయి. లబోదిబోని కొట్టుకున్నాడు. అంటే డబ్బు వచ్చినా కూడా దాన్ని నిలబెట్టుకునే కెపాసిటీ అనేది తన దగ్గర లేదు, అసలే అయిపోయినాయి, కొలాప్స్, జీవితమే ఆగం టోటల్. వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అత్తమామలు, వాళ్ళు వీళ్ళు అతని అనరాని మాటలు అనేశారు. తిన్నది లేదు, చేసింది లేదు, తాగింది లేదు, ఏం చేసింది లేదు. 40 లక్షలు దీనిలో అంటే మనకు కొంత కొంత బ్యాడ్ టైం. అతని జాతకాన్ని చూశాను, చూస్తే అతనికి శని నడి నెత్తిలో కూర్చుందండి. శని నడి నెత్తిలో కూర్చుంది. శనికి ఇవన్నీ నచ్చవు. హార్స్ రైడింగ్, గుర్ర పంద్యాలు, షేర్ మార్కెట్లు, వ్యాపారాలు, ఫైనాన్స్ బిజినెస్ ఇవేది పనిచేయవు. శని నెత్తి మీద కూర్చున్నాడంటే రెండుగా చీల్చేస్తాడు అంతే, ఇక ముచ్చటే లేదు. నేను తన జాతకాన్ని చూసి ఎంత అంటే అతని శని ప్రభావం వల్ల ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నాడు. నేను పదే పదే చెప్తున్నాను. ఇప్పుడు ఏళ్ళనాటి శని మకర, కుంభ, మీన రాశులకు, ఈ 3 రాశులకు, వృశ్చిక కర్కాటక రాశిలో కూడా ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తుంది. ఈ టైంలో గనక శనిని మీరు అనుగ్రహం కోరకపోతే అతనిలాగానే డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. ఇతనికి ఈ విధంగా ఖర్చు అయినాయి, ఇంకా వేరే రకంగా ఖర్చు అవుతాయి, వేరే రకంగా కూడా ఖర్చు అయిపోతాయి. నిజమండి. అందుకే శని హోమం జరిపించుకోండి. శని కుంభరాశిలో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ దాటిందంటే మీనరాశిలోకి వెళ్ళిపోతే మళ్ళీ మనం 100 కోట్లు ఇచ్చినా కూడా శని అనుగ్రహించాడు. ఎందుకంటే శని హోమం జరిపించినా మనకు ప్రయోజనం ఉండదు, కాక ఉండదు.
అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, శని 30 సంవత్సరాల తర్వాత కుంభరాశిలోకి వచ్చాడు. ఖచ్చితంగా శని హోమం జరిపించుకోండి, మీకు చాలా మేలు జరుగుతుంది. దీనికి పెద్దగా ఖర్చులు ఏదో పెద్ద ఖర్చులు అవుతాయని అనుకో, మీరు రానవసరం లేదు శని హోమానికి. నేనే శని హోమం పూజ నిర్వహించి ఆ వీడియో అనేది కూడా మీకు పంపిస్తాను చతుర్ముఖ దిగ్బంధనంతో. మంచి జరుగుతుందండి. మేషరాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి, vrushaba rashi ఈ 5 రాశులలో జన్మించినటువంటి వారు నేటి నుండి మగధీరుని వలె బ్రతకబోతున్నారు. బాగా సంపాదించి ఉన్నతంగా జీవించబోతున్నారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి పూర్తి వివరంగా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి పర్సనల్గా ఫోన్ లైన్లో కానీ డైరెక్ట్గా కానీ కలిసే ప్రయత్నం చేయండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.